యస్తావత్మరతిరేవ స్యాదాత్మతృప్తస్య మానవః ఆత్మన్యేవ చ సంతుష్టస్య కార్యం న విద్యతే కార్యం న విద్యతే. యస్తావత్మరతిరేవ స్యాదాత్మతృప్తస్య మానవః ఆత్మన్యేవ చ సంతుష్టస్య కార్యం న విద్యతే. ఈ శ్లోకంలో యహ మానవహత్తు అంటే ఏ మానవుడైతే ఆత్మరతి ఏవ అంటే ఆత్మయందే రమించు వాడును, అదేవిధంగా ఆత్మ సంతృప్త అంటే ఆత్మయందే తృప్తిని పొందువాడును అని, ఆత్మని ఏవ అంటే ఆత్మయందే అని, అలా సంతుష్ట అంటే సంతోషపడువాడు, సంతోష చెందేవాడు, శాత్ అగును అని, తస్య అంటే అట్టివాని, కార్యం అంటే చేయదగినది, నవిద్యతే అంటే లేదు. తాత్పర్యం ఏంటంటే ఎవడు కేవలము ఆత్మయందే క్రీడించుచు ఆత్మయందే తృప్తిని పొందుతూ ఆత్మయందే సంతోషమును పొందుతున్నాడు, అట్టి ఆత్మజ్ఞానికిక చేయవలసిన విధి ఏదియూ లేదు. అంటే ఇక్కడ ఆత్మ సాక్షాత్కారం పొందుతారు ఎవరైతే వాళ్ళు చేసే కర్మను ఏమీ లేదు, ఏ కర్మ వాళ్ళు చేయవలసిన అవసరం లేదు. అంటే ఇక్కడ వ్యాఖ్యానం కిందకి వెళ్తే ఏంటంటే కర్మయోగమును పరిశీలించిన విధి లోకంలో కొద్ది మందికి తప్ప తక్కిన వారందరికీ కలదు. ఆ కొద్ది మంది ఎవరో ఈ శ్లోకం చెప్పబడింది. ఆత్మారాములు, ఆత్మతృప్తులు, ఆత్మ సంతుష్టులు వీరు మహనీయులు. వీరు కర్మ సంబంధమైన విధి లేదు వీరి. ఎలననగా సమస్త కర్మల యొక్క సాధనల యొక్క అవధి లక్ష్యం ఏంటి? ఆత్మ సాక్షాత్కారం. వారు ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం పొందుతారో వారు ఇంకా చేయవలసిన కర్మ అనేది ఏమీనూ లేదు, ఈ చేయవలసిన విధి అనేది కూడా ఏమీనూ లేదు. కాకపోతే లోక సంగ్రహార్థం, లోక కళ్యాణార్థం కోసం ఈ మహాత్ములు సత్కర్మలను ఆచరిస్తూ ఉంటారు. వారు కర్మ చేసినను దోషం లేదు, చేయకునను దోషము లేదు. ఇటు స్థితి సామాన్యులందరికీ అన్వయించలేము మనం. ప్రపంచంలో ఆత్మానుభూతిని పొందిన వారు చాలా మంది తక్కువగా ఉంటారు. ఆ మహనీయులు చాలా అరుదుగా కూడా ఉంటారు. తక్కిన వారందరూ కర్మ చేయవలసిందే, కృతార్థులు కావాల్సిందే, అంటే వర్క్ పని అనేది చేయవలసిందే. అయితే తాము పూర్వస్థితిని పొందు పొందున్నామని పొందినట్లు కొంచెం నటించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క దేవుణ్ణి కూడా మోసం చేస్తారు. వాళ్ళే కపటులు, మిథ్యాచారులు. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే దేవుని గుళ్ళో పూజారులు కొందరు ఉంటారు. అదేవిధంగా ఈ పూజారులు ఏం చేస్తారంటే కొందరిని లోపలికి అలో చేస్తారు, కొందరు లోపలికి అలో చేయరు, కొందరికి ఆశీర్వదిస్తారు, కొందరు ఆశీర్వదించరు. అలా వద్దండి పూజారులు. మీరు గమనించండి, దేవాలయంలోకి వచ్చే ప్రతి మనిషి ఆత్మను శుద్ధి చేసుకోవడానికే వస్తారు. ఆ దేవాలయంలో పూజారులు కానీ పంతులు కానీ ఎవరైతే ఉంటారో వచ్చిన వాళ్ళని సంపూర్ణ దృష్టితో, సంపూర్ణ ఆలోచన జ్ఞానంతో వాళ్ళని ఆశీర్వదించండి. ఆ భగవంతుడు మీకు మేలు చేస్తాడు. అదేవిధంగా ప్రపంచంలో ఈ మిథ్యాచారులు ఇప్పుడు ఎక్కువగా ఉన్నారు అన్నమాట. ఈ మిథ్యాచారులకి ఏంటంటే విషయరహతి, విషయ తృప్తి, విషయ సంతుష్టితో కాలక్షేపము చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు మేమంతా జ్ఞానులు అని వాళ్ళు ఏ పని చేయకుండా కాలక్షేపం చేసి జనాలను మోసం చేస్తూ ఉంటారు. దాని వలన ఇహమును గాని పరమును గాని వారికి లభించేది ఏమి లేదు. కాబట్టి ఆ పద్ధతిని మార్చుకొని ఆత్మరతి, ఆత్మతృప్తి, ఆత్మ సంతృష్టి వీటిని పొందే విధంగా ప్రయత్నించాలి. జీవిత లక్ష్యం ఇది. వాస్తవముగా ఆనందము జనులకు తలంచులాగున బయట లేదు. ఈ ప్రపంచంలో ఉండే జనాలకి ఆనందం ఎప్పుడు కూడా బయట లేదు. ఆనందం ఉండేది, నిజమైన ఆనందం ఉండేది మనుషులకు, జనులకు హృదయములోనే. ఈ బయట ఆనందాలు మొత్తం కూడా క్షణిక సుఖాలే, ఐదు నిమిషాల సుఖాలే. అందువలన లోన ఉండే శాశ్వత సుఖాన్ని, ఆనందాన్ని పొందండి. దీని వలన మీరు ఎప్పుడైతే సకర్మలు చేస్తారో, యజ్ఞయోగాలు చేస్తారో అప్పుడు మీరు ఆత్మజ్ఞానాన్ని పొందుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. అదేవిధంగా మానవ అంటే అని ప్రయోగించినందువలన ఈ శ్లోకంలో ప్రతి మానవునకు అట్టి ఆత్మను భావము, ఆత్మజ్ఞానము, జన్మరక్తి అనేది వాళ్ళు పొందాలి. అలా ఎవరైతే పొందుతారో వాళ్ళు మంచివారుగాను వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కొందరు మానవులు ఏం చేస్తారు, నా నా కులము వీళ్ళు, నా కులము వాడు కాబట్టి నేను కాపాడుతాను, నా మతము అని కాబట్టి నేను కాపాడుతాను, నా స్నేహితుడు కాబట్టి నేను కాపాడుతాను అంటారు. కానీ నిజమైన ఆత్మజ్ఞానం ఏం చేస్తుంది, ఆత్మజ్ఞానం ఏం చేస్తుంది తెలుసా? మన స్నేహితుడైనా, మన కులము వాడైనా, పరాయి వాడైనా, ఈ దేశం వాడైనా, పరాయి దేశం వాడైనా, వీడు ఎక్కడ జీవించినా సరే వాడు ఒక జీవి మాత్రమే. జీవి అంటేనే హిందూ, హిందూ అంటే జీవి అని అర్థం. ఆ జీవి యొక్క ప్రవర్తన, నడవడిక సరిగ్గా ఉందా లేదా, వాడు నీతిగా ఉన్నాడా లేదా చూసి వారికి వాళ్ళు సహాయం చేస్తారు. అధర్మం చేసిన వాళ్ళకి సహాయం చేసినట్లయితే వాళ్ళు పాపులు అవుతారు. ధర్మం చేసిన వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు పుణ్యాత్మ అవుతారు. అధర్మవాది ఎన్నటికీ మోక్షాన్ని పొందలేడు. ధర్మవాది ధర్మవాది మోక్షాన్ని తప్పక పొందుతాడు. మీరు నా కులము, నా మతము, నా స్నేహితుడు, నా అన్నదమ్ముడు, నా తల్లిదండ్రులు ఇలా చూడొద్దండి. ఒకరు తప్పు చేస్తే వారు ఎవరైనా సరే తప్పునే చెప్పండి. ఒకరు ఒప్పు చేస్తే నీ శత్రువు అయినా సరే ఒప్పనే చెప్పండి. అటువంటి వాళ్ళే మోక్షాన్ని సాధిస్తారు. జై శ్రీకృష్ణ.